హాయ్ అండి, welcome to Santhi home maker. చేపల కూర వడ్డించేటప్పుడు ఇలా ఒక సైడ్ నుంచి తీసుకుంటే చేప ముక్క అస్సలు విడిపోదు. చిన్న చేపలు అంటే చాలామందికి చాలా ఇష్టం. అయితే ఇవి శుభ్రం చేసుకోవడమే ముఖ్యం. ఇందులో కల్లుప్పు వేసి కడిగితే నీట్గా ఉంటాయి. చిన్న చేపలు చేయాలంటే చాలా కష్టం. ఇప్పుడు మార్కెట్లో ఆల్రెడీ చేసి ఇచ్చేస్తున్నారు. అయినా సరే ఇంకా పూర్తిగా పొట్టుపోదు. అలాంటప్పుడు ఇలా మట్టి దాకలో వేసుకొని ఒక స్పూన్ కల్లుప్పు వేసుకొని ఇవి చక్కగా ఇలా పామి కడిగితే మట్టి దాక వల్ల ఇవి చాలా నీట్గా శుభ్రమైపోతాయి. పూర్వం రోజుల్లో ఎక్కువ మట్టి గిన్నెల్లోనే వండుకునేవారు కాబట్టి చేపల్ని ఇలా ఈజీగా కడిగేసుకునేవారు. ఇప్పుడు మళ్ళీ మట్టి గిన్నెలు వచ్చేసాయి. మట్టి గిన్నెల్లో తింటే ఆరోగ్యమే కాకుండా ఇలా చేపలు లాంటివి కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇలా అరచేతి మొత్తంతోనే శుభ్రం చేసుకొని ఈ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ చేపలు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఇలా పాముకోవాలి. ఇలా పామినప్పుడు బాగా నొక్కిపెట్టి కాకుండా ఇలా మృదువుగా మొత్తం దాకినంతటిని పామితే దీనికి ఉన్న పొలుసు మొత్తం ఊడిపోతుంది. పొలుసే కాదండి, లోపల ఉన్న వేస్ట్ కూడా చక్కగా బయటకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం పామిన తర్వాత ఇందులో మంచినీళ్ళు వేసుకొని ఒకసారి మళ్ళీ ఇలా పాముకొని తీసేసుకోవాలి. ఇదే విధంగా 3-4 సార్లు కడిగితే చేపలు చక్కగా తెల్లగా వచ్చేస్తాయి. నీచు వాసన కూడా అస్సలు ఉండదు. ఈసారి మీరు చేపలు కడిగేటప్పుడు ఇలా మట్టి గిన్నెలో వేసుకొని క్లీన్ చేసుకున్నారంటే చేపలు చాలా తొందరగా శుభ్రమైపోతాయి. పెద్ద టైం కూడా పట్టదు. ఇవి క్లీన్ చేసుకోవడానికే కాకుండా ఇలా మట్టి గిన్నెలోనే వండుకుంటే చేపల కూర చాలా ruchiga ఉంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ చిన్న చేపలు తినడం వల్ల చక్కగా బ్లడ్ బాగా పడుతుంది, స్కిన్ గ్లో అవుతుంది. ఎన్ని చేపలు తిన్నా సరే వెయిట్ లాస్ తప్ప వెయిట్ గెయిన్ అవ్వరు. ఈ చిన్న చేపల్ని మామిడికాయ వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా వండాలో చూసేద్దాం. Keep smiling. Bye.